ప్లేయర్స్ని బ్యాక్ చేయడంలో రోహిత్ తర్వాతే ఎవరైనా. అలాగే మ్యాచ్ ఓడిపోతే సాకులు చెప్పడు. ఓడిపోవడానికి గల అసలైన కారణాలను నిర్మోహమాటంగా చెప్పేస్తాడు. ఈరోజు శ్రీలంకతో థర్డ్ ఓడిఐలో 110 రన్ల తేడాతో ఓడిపోయి సిరీస్ను 2-0తో కోల్పోయాక ఈ ఓటమికి గల కారణాలను పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో చెప్పాడు రోహిత్. రోహిత్ ఏమన్నాడంటే, టీమిండియా బ్యాటర్స్ స్పిన్ బౌలింగ్ని ఎదుర్కోలేకపోయారని ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. అయితే ఈ ఓటమిని మాత్రం తీవ్రంగానే పరిగణిస్తున్నాం. వ్యక్తిగత గేమ్ ప్లాన్స్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సిరీస్లో మేం కొంచెం ప్రెషర్కి లోనైన మాట వాస్తవమే. అలా అని T20 world cup గెలిచాక రిలాక్స్ అయ్యాము అంటే మాత్రం అంతకన్నా పెద్ద జోక్ ఇంకోటి ఉండదు. ఎందుకంటే టీమిండియాకి ఆడుతున్నంత కాలం రిలాక్స్ అవ్వడం అన్న మాటే ఉండదు. అయితే బాగా ఆడినప్పుడు మాత్రం తప్పకుండా క్రెడిట్ ఇవ్వాలి. శ్రీలంక టీం మాకన్నా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ గెలుపు క్రెడిట్ శ్రీలంక టీంకి ఇవ్వాల్సిందే. కండిషన్స్కి తగ్గట్టు మేం కాంబినేషన్స్ని మార్చాం, బట్ స్థాయికి తగ్గ ప్రదర్శన చెయ్యలేకపోయాం. అందుకే ఓటమి పాలయ్యాం. అయితే Series ఓడినా మాకు ఇందులో కూడా కొన్ని సానుకూల అంశాలున్నాయి. మా స్పిన్నర్స్ సూపర్గా బౌలింగ్ వేశారు. మిడిల్ ఓవర్స్లో కొందరు బ్యాటర్స్ పోరాడారు. Series ఓడిపోయాం కాబట్టి పాజిటివ్స్ కంటే లోపాలపైనే ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. స్పిన్కి అనుకూలించే పిచ్లో ఎక్కడ మిస్టేక్స్ చేశామో చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ Series ఓడినంత మాత్రాన ప్రపంచమేం అంతమైపోదు. మా ప్లేయర్స్ ఎన్నో సంవత్సరాల నుండి కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్లు ఇస్తూనే ఉన్నారు. కఠినమైన ఓ సిరీస్ని మేం కోల్పోయాం. ఈ ఓటమి నుంచి ఎలా బౌన్స్ బ్యాక్ అవుతాము అన్నదే ముఖ్యం అని అన్నాడు హిట్ మ్యాన్ Rohit Sharma. మరి Rohit Sharma ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకు వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.